హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుబ్బారెడ్డి. ఈరోజు మన ఎంఎస్ ట్యుటోరియల్లో మనం సైకాలజీ సిలబస్లో భాగంగా అభ్యసన బదలాయింపు అనే టాపిక్ని డిస్కస్ చేసుకోబోతున్నాం. ఈ అభ్యసన బదలాయింపులో మనకి ప్రతిసారి ఒక బిట్ అయితే రావటం అయితే జరుగుతుంది. మొత్తం ఐదు అభ్యసన బదలాయింపులు ఉంటాయి, వాటిని పూర్తిగా స్టడీ చేద్దాం. ముందుగా అందరికీ ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఓకేనా? ఒక టెన్ డేస్ నుంచి మన ఛానల్లో వీడియోలు అనేది రావటం తగ్గిపోయింది అనమాట. దానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ప్రతిదీ ప్రతి ఒక్కరి హెల్త్ కూడా ఇంపార్టెంటే. మీ హెల్త్ ఎలా ఇంపార్టెంటో మీకు, మాకు కూడా మా హెల్త్ అలా ఇంపార్టెంట్. కాకపోతే కొన్ని పనుల వల్ల ఎవరికీ కుదరలేదు, ఎవరికి కుదరలేదు మా నలుగురిలో ఎవరికి కుదరలేదు. దానివల్ల మనం వీడియోలు అనేది ఆపడం జరిగింది. మళ్ళీ రీస్టార్ట్ చేసాం ఈ రోజు నుంచి. ఈ రోజు నుంచి డైలీ వీడియోస్ అయితే వస్తాయి. మనం ఫస్ట్ నుంచి చెప్తూ ఉన్నాం, మిగతా ఛానల్ వాళ్ళు లాగా అంటే మిగతా యూట్యూబ్ ఛానల్ వాళ్ళలాగా మనం మభ్యపెట్టే సంస్కృతి మన ఛానల్లో లేదనమాట. మనం ఏదైనా స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్తున్నాం. మీరు నచ్చితే ఫాలో అవ్వండి, ఓకేనా? నచ్చితేనే ఎంఎస్ ట్యుటోరియల్ని ఫాలో అవ్వండి. మనం ఏది ఎటువంటి మభ్యపెట్టే వీడియోలు అలాంటి వీడియోలు చేయటం అనేది జరగదు. మనం స్ట్రైట్ ఫార్వర్డ్గా కంటెంట్ అందిస్తాం, స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడతాం అన్నమాట. ఓకే, ఇప్పుడు టాపిక్లోకి వెళ్ళిపోదాం. అభ్యసన బదలాయింపు లేదా శిక్షణ బదలాయింపు. అభ్యసన బదలాయింపు ఆర్ శిక్షణ బదలాయింపు. అభ్యసన బదలాయింపు అంటే, అభ్యసనం అంటే ఏంటండి అసలు? ముందుగా అభ్యసనం అంటే నేర్చుకోవడం. అభ్యసనం అంటే ఏంటి? నేర్చుకోవడం. ఈ నేర్చుకోవడం అంటే ఒక సమయంలో మనం నేర్చుకున్నది మరొక సమయంలో మనకి ఉపయోగపడడం ఉపయోగపడటం అన్నమాట. ఇంతకుముందు మనం సైకిల్ నేర్చుకున్నాం, తర్వాత అది స్కూటీ నేర్చుకోవడంలో కానీ బండి నేర్చుకోవడం అంటే స్కూటీ నేర్చుకోవడంలో అది ఉపయోగపడుతుంది. అంటే ఏంటి, ఒక చోట నేర్చుకున్నది మరొక చోట ఉపయోగపడుతుంది. దాన్నే మనం అభ్యసన బదలాయింపు అంటాం. ఏదైనా ఇక్కడ సైకిల్ అనే కాదు, ఏదైనా మనం ఏదైనా నేర్చుకోవాలంటే ముందుగా ఏదైనా కొత్త భాష నేర్చుకోవాలంటే మనకి మన ఒక భాష వచ్చి ఉండాలి. అది మాతృభాష కానివ్వండి ఏదైనా కానీ, దాని నుండి మనం వేరే భాషలు నేర్చుకుంటాం. ఓకే, దీని నుంచి దానికి ట్రాన్స్లేట్ అవుతూ వెళ్తుంటాం అనమాట. అంటే ఒక చోట మనం నేర్చుకున్నది మరొక చోట ఉపయోగపడటం, దాన్ని అభ్యసన బదలాయింపు అంటాం అనమాట. ఓకేనా? లేదా శిక్షణ బదలాయింపు, ఒక చోట తీసుకున్న శిక్షణ మరొక చోట మనకి అవసరం అవటం అనేది. ఈ అభ్యసన బదలాయింపు అనేది మనకి మొత్తం ఐదు రకాలు ఉన్నాయి, ఐదు రకాలు ఉన్నాయి అన్నమాట.
ఓకేనా? వాటిలో ఫస్ట్ది అనుకూల బదలాయింపు. ఫస్ట్ది అనుకూల బదలాయింపు. నెక్స్ట్ సెకండ్ అది ప్రతికూల బదలాయింపు, ప్రతికూల బదలాయింపు. థర్డ్ది శూన్య బదలాయింపు, శూన్య బదలాయింపు. నెక్స్ట్ ఫోర్త్ది ఏకపార్శ్వ, ఏకపార్శ్వ బదలాయింపు. Fifth and last and final ద్విపార్శ్వ, ద్విపార్శ్వ. Okay, ద్విపార్శ్వ బదలాయింపు అనమాట ఇక్కడ. నెక్స్ట్ ఈ బదలాయింపు అయిపోయిన తర్వాత ఈ బదలాయింపు మీద సిద్ధాంతాలు కూడా ఉండటం జరిగింది. ఆ సిద్ధాంతాలని మనం మన ఒక వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ అభ్యసన బదలాయింపులో ఈ ఐదింటి గురించి చూద్దాం. మనం ఇక్కడ అనుకూల బదలాయింపు పేరులోనే ఉంది, అనుకూలం. అనుకూలం ఏదైనా మనం పాత పాత విషయం నేర్చుకున్నాం, పాతగా నేర్చుకున్న విషయం కొత్తగా నేర్చుకునే విషయానికి మనకి అనుకూలంగా అంటే ఉపయోగపడింది అనుకోండి, దాన్ని మనం అనుకూల బదలాయింపు అని అంటాం అనమాట. అనుకూల బదలాయింపు అని అంటాం. ఇప్పుడు గుణకారం చేసేటప్పుడు మనకి కూడిక ఉపయోగపడుతుంది. ఓకేనా? మనకి ఏంటి మల్టిప్లికేషన్ చేసేటప్పుడు ఎడిషన్ అనేది మనకు ఉపయోగపడుతుంది. అంటే ముందు ఎడిషన్ నేర్చుకోవడం ద్వారా మల్టిప్లికేషన్ సింపుల్గా నేర్చుకోవచ్చు. ఓకే, మనం మల్టిప్లికేషన్ ఏమంటాం? Number of times addition is called multiplication అంటాం. ఓకేనా? మళ్ళీ మళ్ళీ కూడిక చేయ కూడిక చేయటాన్నే మనం గుణకారం అంటాం అనమాట. ఓకేనా? Repeated times of addition is called multiplication అంటాం. అవునా కదా? అంటే ఇక్కడ ఒక విద్యార్థి ముందుగా ముందుగా ఏం నేర్చుకున్నాడు? ఇక్కడ కూడిక ఎడిషన్ నేర్చుకున్నాడు. ఎడిషన్ నేర్చుకుంటే అది దేంట్లో ఉపయోగపడింది? ఏం నేర్చుకోవడంలో? మళ్ళీ అది మల్టిప్లికేషన్ అంటే గుణకారం నేర్చుకోవడంలో అక్కడ ఉపయోగపడింది అనమాట. అంటే ఒక ఇక్కడ కూడిక నేర్చుకోవడం ద్వారా అతను మల్టిప్లికేషన్ నేర్చుకోవడం సులభమైంది. దాన్ని మనం అనుకూల బదలాయింపు అంటాం. దాన్ని ఏమంటాం? అనుకూల బదలాయింపు. లేకపోతే ఒక సైకిల్ నేర్చుకున్న వ్యక్తి సైకిల్ నేర్చుకున్న వ్యక్తి స్కూటీ తోలటంలో స్కూటీ తోలటంలో ఈ సైకిల్ నేర్చుకున్న నైపుణ్యం కనుక అతనికి ఉపయోగపడితే దాన్ని అనుకూల బదలాయింపు అంటాం. దాన్ని ఏమంటాం? అనుకూల బదలాయింపు అంటాం అన్నమాట. నెక్స్ట్ బియూటి బట్ అని నేర్చుకున్న వ్యక్తి, ఓకేనా, సియుటిని కట్ అని అంటాం, కట్ అని అంటాం అన్నమాట.
ఓకే, ఇక్కడ ఇంగ్లీష్లో బియూటీ బట్ అని నేర్చుకున్న వ్యక్తి సియుటిని కూడా కట్ అని పలకటం ఇది అనుకూల బదలాయింపులోకి వస్తుంది. ఇది జాగ్రత్తగా గమనించాలి. మీరు చెప్పే నేను చెప్పే ప్రతి ఎగ్జాంపుల్ మీరు జాగ్రత్తగా గమనించినట్లయితే మీకు చాలా జా బాగా అర్థమవుతుంది అనమాట. ఇది అనుకూల బదలాయింపు అంటే. ఇప్పుడు చూడండి, ప్రతికూల బదలాయింపు ఏంటి? ప్రతికూల బదలాయింపు ముందు నేర్చుకున్న విషయం తర్వాత నేర్చుకునే విషయాన్ని, ముందు నేర్చుకున్న విషయం తర్వాత నేర్చుకునే విషయాన్ని మనకి ఇక్కడ డిస్టర్బ్ చేస్తుంది. అంటే దాన్ని మనం నేర్చుకోకుండా ఆపుతుంది అనమాట, మనకి తికమక చేస్తుంది. దాన్నే ప్రతికూల బదలాయింపు అంటాం. ఇప్పుడు హిందూ సంఖ్యామానం, హిందూ అరబిక్ సంఖ్యామానం, ఓకే, హిందూ అరబిక్ నెంబర్ సిస్టమ్ని నేర్చుకున్న వ్యక్తి, ఓకే, ఇంటర్నేషనల్ సిస్టమ్ అనమాట. ఇంటర్నేషనల్ అంతర్జాతీయ సంఖ్యామానాన్ని నేర్చుకునేటప్పుడు ఇబ్బంది పడుతుంది ఇబ్బంది పడతాడు. ఎక్కడ ఇబ్బంది పడతాడు? ఓకే, ఇక్కడ వన్ ల్యాక్ అంటాం మనం, ఓకేనా? అక్కడేమంటారు? థౌజండ్, ఓకే, హండ్రెడ్ థౌజండ్స్ అంటాడు. ఏమంటాడు? హండ్రెడ్ థౌజండ్స్ అంటాడు. ఓకే, మనం టెన్ ల్యాక్ అంటాం, మిలియన్ అంటాడు. ఓకే, టెన్ టెన్ ల్యాక్ అంటే మిలియన్ అంటాడు. మళ్ళీ ఏం చేస్తాడు ఇక్కడ? వన్ తర్వాత వన్ క్రోర్ టెన్ మిలియన్ అంటాడు. ఎట్లా అంటే దానికి దీనికి డిఫరెన్స్లు తెలుసుకోవడంలో కొంత ఇబ్బంది పడతాడు అనమాట. మళ్ళీ ఫస్ట్లో వన్స్ టెన్స్ హండ్రెడ్స్ వరకు బాగానే వస్తాయి, థౌజండ్స్ వరకు. ఓకే, అట్లా అనమాట. ఇక్కడ వన్ ల్యాక్ని హండ్రెడ్ థౌజండ్స్ అంటాడు. అలాంటప్పుడు కూడా మనం ఇబ్బంది పడటం అనేది జరుగుతుంది అనమాట. ఓకే, ఇది నెక్స్ట్ ఇంకా ఇక్కడ ఇదే ఎగ్జాంపుల్ బియూటీ బట్ అని నేర్చుకున్న వ్యక్తి పియూటీని, ఓకేనా, పియూటీని పట్ అంటాడు, పియూటీని పట్ అంటాడు. ఇక్కడేమో అనుకూలమైంది, ఇక్కడేమైంది? ప్రతికూలమైంది. చూడండి, ఇక్కడేమో అనుకూలమైంది, ఇక్కడేమో ప్రతికూలమైంది. ఎందుకు? పియూటీ పుట్ అంటాం అనమాట, పియూటీ పుట్ అంటాం. కానీ అతనేమంటాడు? పట్ అంటాడు అనమాట. అది ఇక్కడ చాలా జాగ్రత్తగా గమనించాలన్నమాట. ఓకే, అనుకూల బదలాయింపు, ప్రతికూల బదలాయింపు. దీన్నే రుణాత్మక బదలాయింపు అంటాం. దీన్ని ఏమంటాం? రుణాత్మక బదలాయింపు అంటాం. ఈ అనుకూల బదలాయింపుకి ధనాత్మక బదలాయింపు అని కూడా మరొక పేరు ఉందన్నమాట, ధనాత్మక బదలాయింపు అని కూడా. నెక్స్ట్ మరొక ఎగ్జాంపుల్ ఏంటంటే, మన ఇండియాలో మనం కార్ నేర్చుకునేటప్పుడు మనకి రైట్ సైడ్ ఉంటుంది అనమాట.
రైట్ సైడు మనకి స్టీరింగ్ ఉంటుంది. అదే అమెరికాలో అయితే వాళ్ళ కార్లలో లెఫ్ట్ సైడ్ స్టీరింగ్ ఉంటుంది. దానికి దీనికి ఇక్కడ ఇండియాలో కారు నేర్చుకున్న వ్యక్తి వెళ్ళి అమెరికాలో కారు తోలడానికి ఇబ్బంది పడతాడు. అదే మనకి ప్రతికూల బదలాయింపు కిందకు వస్తుంది అనమాట. అది దేని కిందకు వస్తుంది? ప్రతికూల బదలాయింపు. నెక్స్ట్ మనకి శూన్య బదలాయింపు. నెక్స్ట్ ఏంటి? శూన్య బదలాయింపు. శూన్య బదలాయింపు అంటే ఏం లేదనమాట. ముందు నేర్చుకున్న విషయం తర్వాత చేయబోయే దానికి ఎటువంటి మనకి అనుకూలము కాదు, ప్రతికూలము కాదు అనమాట. అది ప్లస్ కాదు, మైనస్ కాదు, కాన్స్టాంట్గా ఉంటుంది. అదే శూన్య బదలాయింపు. ఓకేనా? ఏం చేస్తాడు ఇప్పుడు? ఒక బుక్ చదివి బుక్ చదివి వెంటనే ఈత నేర్చుకోవడానికి వెళ్తాడనమాట. ఈత నేర్చుకోవడానికి వెళ్ళటం, మామూలుగా పుస్తకం చదువుతాం, ఇప్పుడు సైకాలజీ చదువుతాం, సైకాలజీ చదివి ఈత నేర్చుకోవడానికి వెళ్తాం అనమాట. అప్పుడు మనకి సైకాలజీ బుక్ నుంచి ఈత నేర్చుకోవడానికి ఏమైనా వస్తుందా అంటే ప్లస్ ఏమైనా ఉందా? ఏమీ లేదు. మైనస్ ఏమైనా ఉందా? ఏమీ లేదు. ఇలా అన్నమాట. ఓకే, నెక్స్ట్ మనకి ఏకపార్శ్వ బదలాయింపు. ఏకపార్శ్వ ఇది చాలా కన్ఫ్యూజన్గా ఉంటుంది. ఏకపార్శ్వ, ద్విపార్శ్వ. ఏకపార్శ్వ, ద్విపార్శ్వ. ఏకపార్శ్వ అంటే ఒకవైపు, మనిషిలో ఒకవైపు భాగం. ఇప్పుడు కుడి చేత్తో చేసే పనిని కుడి కాలుతో కూడా చేయటం అన్నమాట. కుడి చేత్తో చేసే పనిని కుడి కాలుతో కూడా చేయటం, ఎడమ చేత్తో చేసే పనిని ఎడమ కాలుతో చేయటం. ఇది చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఏకపార్శ్వ ఒకవైపు ఉన్న భాగాలతో మనం పనులు చేయటం అన్నమాట. ఇప్పుడు కుడి చేతితో చేయగలిగే పనిని కుడి చేతితో నేను రాస్తున్నాను, అదే కుడి కాలుతో కూడా నేను రాయగలిగితే దాన్ని ఏకపార్శ్వ బదలాయింపు అని అంటాం అన్నమాట. కుడి చేతితో నేను రాస్తున్నాను, దాన్ని కుడి కాలుతో కూడా మరి నేను రాయగలిగితే, లేకపోతే కుడి చేతితో నేను ఇక్కడ బోర్డు తుడుపుతున్నాను, కుడి కాలుతో కూడా చేయబడితే అది ఏకపార్శ్వ బదలాయింపు అన్నమాట. నెక్స్ట్ ద్విపార్శ్వ. ద్విపార్శ్వ ఇక్కడ రెండు భాగాలు, ఒక భాగం నుంచి ఇంకొక భాగానికి ఆపోజిట్ భాగానికి ఎక్స్చేంజ్ అయితే కుడి చేతితో చేసే పనిని ఎడమ చేతితో చేయగలిగితే ద్విపార్శ్వ బదలాయింపు. ఒక భాగం నుంచి మరొక భాగానికి ఎక్స్చేంజ్ అవుతుంది. ఓకే, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఓకే, కుడి చేతితో చేసే పనిని ఎడమ చేతితో చేయగలిగితే అది ద్విపార్శ్వ బదలాయింపు. కుడి చేతితో రాసే నేను ఎడమ చేతితో కూడా రాయగలిగితే అది ద్విపార్శ్వ బదలాయింపు అనమాట. ఒక ఫుట్బాలర్, ఓకేనా, ఫుట్బాల్ ప్లేయర్ కుడి కాలుతో తన్నటం బాగా వచ్చు, అదే అతను ఎడమ కాలుతో కూడా బాగా తన్నాడు అనుకోండి, అది ద్విపార్శ్వ బదలాయింపు. అదేంటి ద్విపార్శ్వ బదలాయింపు. ఫుట్బాల్ ప్లేయర్ ఓకే, ఫుట్బాల్ ప్లేయర్ కుడి కాలుతో బాగా తన్నే వ్యక్తి ఎడమ కాలుతో కూడా, కుడి కాలుతో బాగా తన్నే వ్యక్తి ఎడమ కాలుతో కూడా బాగా తన్నగలిగితే అది ద్విపార్శ్వ బదలాయింపు. అది ఏ బదలాయింపు కిందకి వస్తుంది? ద్విపార్శ్వ బదలాయింపు కిందకి వస్తుంది అనమాట. ఇది ఫ్రెండ్స్ అభ్యసన బదలాయింపు. మొత్తం ఐదు రకాలు: అనుకూల, ప్రతికూల, శూన్య, ఏకపార్శ్వ, ద్విపార్శ్వ. ఓకే, అనుకూల అంటే మనం ముందుగా నేర్చుకున్న విషయం తర్వాత నేర్చుకోబోయే విషయానికి మనకి కొంచెం పాజిటివ్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు మ్యాథ్స్ బాగా నేర్చుకున్న వ్యక్తి మనకి ఫిజిక్స్లో సమ్స్ వచ్చినప్పుడు సింపుల్గా చేయగలగటం. ఓకేనా? అదేంటి? అనుకూల బదలాయింపు. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ మనకి ఇక్కడ బిఓఐ బాయ్, బాయ్కి ప్లూరల్ ఫామ్ బాయ్స్ అని తెలుసుకున్న వ్యక్తి చైల్డ్కి ప్లూరల్ ఫామ్ చైల్డ్స్ అని రాస్తాడు. అదే బదలాయింపు ప్రతికూల బదలాయింపు. ఎందుకు? చైల్డ్కి ప్లూరల్ ఏంటి? చిల్డ్రన్. కానీ అతను ఏం రాస్తాడు? చైల్డ్స్ అని రాస్తాడు. అది ప్రతికూల బదలాయింపు అనమాట. శూన్య బదలాయింపు. ఓకే, నేను ఇప్పుడు పాఠం చెప్పి నేను వెళ్ళి ఈత కొట్టాలనుకోవటం, ఈ పాఠం చెప్పడానికి ఈత కొట్టడానికి సంబంధం లేదు, శూన్య బదలాయింపు. నెక్స్ట్ ఏకపార్శ్వ బదలాయింపు. మనం మన శరీరంలో ఒకవైపు ఉండే పార్ట్లు, కుడి చేతి అంటే కుడి పార్శ్వంలో ఉన్న పార్ట్లతో ఒకే పనిని చేయటం అనమాట. కుడి చేతితో చేయగలిగే పనిని కుడి కాలుతో చేయటం, లేకపోతే కుడి కాలుతో చేయగలిగే పనిని కుడి చేతితో చేయటం, అది ఏకపార్శ్వ బదలాయింపు. ద్విపార్శ్వ బదలాయింపు. నెక్స్ట్ ఇక్కడ పార్శ్వం, ద్విపార్శ్వం అంటున్నాడు అంటే ఒకవైపు నుంచి మరొక వైపుకి ఎక్స్చేంజ్ అయింది ఇక్కడ పని. ఓకే, ద్విపార్శ్వ కుడి నుంచి ఎడమకి ఎక్స్చేంజ్ అవుతుంది అనమాట. కుడి చేతితో పనిని ఎడమ చేతితో చేయగలగటం అనమాట. ఓకే, కుడి కాలుతో చేసేదాన్ని ఎడమ కాలుతో కూడా చేయగలగటం, ఇది ద్విపార్శ్వ బదలాయింపు. ఓకేనా ఫ్రెండ్స్, బాగా అర్థమయ్యాయా? దీనికి సంబంధించి మనం త్వరలోనే మన MS Tutorials యాప్లో మనకి టెస్ట్ అనేది ఇవ్వటం జరుగుతుంది, దాన్ని బాగా రాయండి. ఈ నెక్స్ట్ మనకి అభ్యసన బదలాయింపు సిద్ధాంతాలు ఉన్నాయి, అవి కూడా ఒక ఐదు ఉన్నాయి, అవి నెక్స్ట్ వీడియోలో చేద్దాం. Okay friends, thank you, thank you for watching.